Hi friends, Venky truck vlogs స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నారంటే ఫ్రాన్స్లోని పోర్ట్లో ఉన్నాం మనం. ఈ పోర్ట్లోనే మనం బేకరీ సామాన్ అన్లోడ్ చేయడానికి వచ్చాము. మనం నెదర్లాండ్స్ నుంచి లోడ్ చేసుకొచ్చాము. ఇదే మన ట్రక్కు. ఇప్పుడు ప్యాసింజర్స్ దిగుతున్నారు. ఈ ప్యాసింజర్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత మనకి అన్లోడ్ ఇస్తామని చెప్పారు. మనం ఖచ్చితంగా గంట రెండు గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మనకి ఇక్కడ నుంచి నెదర్లాండ్స్ నుంచి ఫ్రాన్స్కి వచ్చాము. మనం ఫ్రాన్స్ నుంచి స్పెయిన్కి పోతున్నాము. మనం ఖచ్చితంగా ఆరు వందల యాభై కిలోమీటర్లు. ఈసారైనా మెంటర్గా పాస్ అవుదామని చెప్పి నేను పెద్దగా వీడియోలు తీయట్లేదు. ఖచ్చితంగా యూట్యూబ్ని అయితే ఇలాగనే కంటిన్యూ చేస్తాను. వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ట్రక్ వీడియోలు వస్తూనే ఉంటాయి. మనం ఇక్కడి నుంచి వేరే కంట్రీ ద్వారా కూడా తెలుసుకుంటున్నాము కొన్ని కొన్ని ట్రక్ డ్రైవింగ్ కంపెనీలు డైరెక్ట్గా వచ్చేదానికి. అవి కూడా తెలుసుకొని మీ అందరికీ తెలియజేస్తాను ఖచ్చితంగా. మనం కూడా వేరే కంపెనీ మారాలనుకుంటున్నాం. మారిన తర్వాత కూడా మీకు చెప్తాను ఎలా రావాలి. కువైట్ సౌదీ వాళ్ళకి మంచి ఆఫర్లు ఉన్నాయి. కార్ డ్రైవర్లు అందరూ ట్రక్ డ్రైవింగ్ లైసెన్స్ చేయించుకుంటే లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా సంపాదించుకోవచ్చు. అందరూ వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని, ఫాలో అవుతారని కోరుకున్నాను. Please subscribe and share.